Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ మహిళల ఆధ్వర్యంలో నంద్యాల బొమ్మల సత్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్, మహిళా కౌన్సిలర్స్, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం సభ్యులు పాల్గొన్నారు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల మీద, బాలికల మీద, చిన్నారుల మీద జరిగే అత్యాచారాలు, అఘాయిత్యాలు నిరసనగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మహిళా కార్యకర్తలు, గౌరవ కౌన్సిల్ సభ్యులు, మహిళా విభాగం సభ్యులందరూ, అలాగే మహిళలందరూ వచ్చి ఇక్కడ అంబేద్కర్ని మా గోడు వెళ్ళజెప్పుకుంటూ వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల పైన, బాలికల పైన, చిన్నారుల పైన అఘాయిత్యాలు, ఘోరాలు జరగడం చూస్తున్నాము. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వము పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో విఫలమయ్యింది. ఎందుకనంటే మనము మామూలుగా ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో బిజీగా అయ్యి భారత రాజ్యాంగాన్ని గాలికి వదిలేస్తున్నారు. భారత రాజ్యాంగం పట్ల ఎలాంటి గౌరవము లేకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మహిళలకు, చిన్నారులకు అసలు భద్రత లేకుండా మన రాష్ట్రంలో చేస్తున్నారు చూస్తున్నాము. గతంలో ఈ నెల జూన్ 3న చూసుకుంటే తన్మయి, ఇంటర్ చదివే తన్మయి, సాకే తన్మయి కనిపించటం లేదని చెప్పి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకుండా 5 రోజుల తర్వాత మృతదేహం ఉందని చెప్పి పోలీసులు చెప్పడం అనేది ఒక హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే ఆ రోజు వాళ్ళు తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీసులు, ప్రభుత్వము దృష్టి పెట్టింటే ఇంత ఘోరం జరిగేది కాదు. అలాగే ఎన్నో చోట్ల ఈరోజు సిద్ధి సత్య జిల్లాలో చూసుకుంటే 9వ తరగతున్న ఒక చిన్నారి పట్ల 6 నెలల నుంచి ఆ అమ్మాయి పైన అత్యాచారం చేయడం జరుగుతుంది. అది వాళ్ళ ప్రభుత్వంకి ఆదర్శంగా చూసుకున్న ఒక కార్యకర్త చేస్తున్నారని ఆయన పట్ల కేసు కానీ పట్టిన దాఖలాలు లేవు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. మన నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి, ఇలా ఎన్నో సంఘటనలు ఈరోజు మహిళలకు భద్రత లేకుండా, మహిళలు చిన్నారు అని చూడకుండా కనీసము ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చి మేమున్నామని చెప్పి మహిళలకు మాయమాటలు చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగిందో ఆ హామీలు ఇవ్వకుండా ఆల్రెడీ మహిళలందరికీ వెన్నుపోటు పొడిచి ఇంది సంగతి మనందరికీ తెలుసు. కానీ భద్రతగానే ఇవ్వకుండా రాష్ట్రాన్ని గాలికి వదిలేసి తమ ప్రభుత్వం అనేది విచ్చలవిడిగా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు.
ఈరోజు జిల్లా మహిళా నేతలు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మా రాష్ట్రంలో జరుగుతున్న మహిళలపై జరుగుతున్న అన్యాయాలకి, నిరసనగా వారికి వినతి పత్రం అనేది సమర్పించడం అయింది. మనం ఇప్పుడు అసెంబ్లీలో ఈ కూటమి ప్రభుత్వం చెప్పారు, రోజుకి 70 నుంచి 80 కేసులు నమోదవుతున్నాయి, స్త్రీల మీద అయితేనేమి, చిన్నారుల మీద అయితేనేమి, బాలికలు అయితేనేమి. అంటే ఖచ్చితంగా 3-4 గంటలకు ఒకటి ఆ కేసు నమోదవుతుంది. అంటే ఇన్ని రోజుల నుంచి, సంవత్సర కాలం నుంచి ఇన్ని కేసులు నమోదవుతుంటే ఏం చేస్తున్నారు? పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సి ఉంది. ఈరోజు చూస్తే గత ఒక 2 రోజుల క్రితం సాకే తన్మయి అనే అమ్మాయి శవంగా తేలడమైంది. 6 రోజుల క్రితమే వాళ్ళు అమ్మాయి మిస్సింగ్ అయిందని వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినా కూడా అమ్మాయిని వెతకకుండా, అమ్మాయి మీద కనిపెట్టడానికి శ్రద్ధ వహించకుండా ఈరోజు ఆ అమ్మాయి చావుకు కారకమయ్యారు. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆ సత్యసాయి జిల్లాలో రామగిరి మండలం చెందిన ఒక 9th class చదువుతున్న ఒక అమ్మాయి పైన సామూహిక అత్యాచారాన్ని 6 నెలలు చేసి ఆ అమ్మాయిని హింసించడం జరిగింది. వాళ్ళు పోలీసులను ఆశ్రయిస్తుంటే వాళ్ళని బెదిరించి ఆ ఊరి నుంచే తరిమేశారు. ఎందుకంటే అక్కడ టీడీపీ అనుచరులు ఈ ఘాతకానికి పాల్పడ్డారు. అదేవిధంగా చాలా కేసులు చూసాం. ఇక్కడ నందికొట్కూరు దగ్గర ముచ్చుమర్రిలో చిన్న 8 ఏళ్ల బాలికని అత్యాచారం చేసి ముక్కలు చేసి చెరువులో వేస్తే ఇంతవరకు కూడా శవం కూడా లభ్యం కాలేదు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలకు అలాగే చిన్నారులకు బాలికలకు ఎవరికి కూడా రక్షణ లేకుండా పోయింది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మహిళల పట్ల చిన్నారుల పట్ల అఘాయిత్యాలు అత్యాచారాలు ఎక్కువైపోతున్నాయి. పూర్తిగా ప్రభుత్వం అయితేనేమి, హోమ్ మినిస్టర్ అనిత గారు అయితేనేమి వైఫల్యం చెందారు. జూన్ 3వ తేదీ గిరిజన బాలిక అయినటువంటి తన్మయి ఏ విధంగా హత్య గురైందో మనం అందరము చూసాము. అలాగే ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక బాలిక మీద 14 మంది అత్యాచారం చేసి మరి ఆ అమ్మాయి గర్భం దాల్చి ఆ అమ్మాయికి ఎంత అన్యాయం జరిగినప్పటికీ ఎవరు కూడా ఈ రోజుకి కూడా రక్షణ చర్యలు ఏమీ కూడా తీసుకోకుండా మిన్నకుండా ఉంది ఈ ప్రభుత్వం. మరి ఈ విషయం పట్ల మేమందరం మహిళల తరపున పూర్తిగా ఖండిస్తున్నాము. అలాగే ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం కూడా అందించడం జరిగింది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.